సార్, మా ప్రధానంగా దీంట్లో ఇంకొక ప్రాబ్లం అంటే విద్యుత్ సార్. నిజంగానే revanthreddy గారు ఆ ఎలక్షన్స్ ముందు ఒక సభలో చెప్పారు, తెలంగాణలో ఉచిత విద్యుత్ ఇచ్చేస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంది, మూడు గంటలు చాలు అని ఆయన అన్నారు ఒక సభలో. ఈ గవర్నమెంట్ రూల్ వచ్చిన తర్వాత నిజంగానే తెలంగాణలో మూడు గంటలే కరెంట్ ఉంటుందా అసలు? వాళ్ళు మళ్ళీ అదే revanthreddy గారు ఇరవై నాలుగు గంటలు కరెంటు మేము ఇస్తామని అన్నారు. ఫస్ట్ మూడు గంటలు అన్నారు, తర్వాత ఇరవై నాలుగు గంటలు అన్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మూడు గంటలే ఉంటుందా లేదా ఇరవై నాలుగు గంటలు ఉందా అన్న క్వశ్చన్ మార్క్ కూడా ఉంది సార్. దీని మీద ఏం
అంటే revanthreddy గారు అపరిపక్వతతో అమెరికాలో అనుకుంటా, బహుశా అమెరికా పోయినప్పుడు అక్కడ ఏదో ఎన్ఆర్ఐలతో మాట్లాడుతున్నప్పుడు అసలు రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎందుకు, మూడు మూడు గంటలు చాలు, మూడు గంటలు అయితే ఐదు ఎకరాలు వాడుతుంది సన్నకారు రైతులకు.
ఎందుకు అన్నారు? అవును,
తెలంగాణ నేల స్వభావం తెలియనటువంటి ముఖ్యమంత్రి ఇలా ముఖ్యమంత్రి కావడం అనేటువంటిది మన దురదృష్టం అమ్మ. తెలంగాణలో ఉండేటువంటి భూములు, కుష్కీ భూములు కావచ్చు, లేకుంటే రకరకాల భూములు, ఒక్క గంటకు ఎకరం బారేటువంటి నేలలు కావు ఇవి. ఇవి కోస్తా లేకుంటే నాగార్జున సాగర్ కింద ఉన్నటువంటి భూములు లెక్క భూములు కావు ఇవి. ఇవి పారాలంటే కనీసం ఐదు ఎకరాలు పారాలంటే పది గంటల కరెంటు ఉండాలి. ఆ నీటి పరిణామం ఎంత వస్తుంది, బోర్ ఎంత వస్తుంది, పోషణాకారు ఎట్లా పోతాయి, ఇవన్నీ కూడా అంతటి ఒకే రకమైనటువంటి నేలలు ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ స్వభావం ఉన్నటువంటి నేలలు ఉంటాయి. కాబట్టి మూడు గంటలే చాలని చెప్పి ఆ రోజు ఎద్దేవా చేసిన revanthreddy ఈ ఇరవై నాలుగు గంటలు మేము కరెంట్ ఇస్తున్నామంటే కరెంట్ ఇస్తలేరు అన్నాడు. అవసరమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యుత్తును ఇచ్చినటువంటి ప్రభుత్వం kcr ప్రభుత్వం.
kcr ప్రభుత్వం.
చాలా ఖర్చు పెట్టాం, దాని మీద చాలా ఖర్చు పెట్టారని ఇలా మా మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మేము రైతులకు ఎంత కష్టమైనా రైతులకు నీళ్ళు ఇవ్వాలి, రైతులు బతుకులు మారాలి, రైతు రాజు కావాలి. ఎందుకంటే ఒక రైతుగా రైతుగా కష్టపడిన ముఖ్యమంత్రి kcr కాబట్టి ఈ రైతుల సమస్యలు పరిష్కరించాలని ఆయన అనేక ప్రయత్నాలు చేసిండు. ఇవాళ పరిస్థితి ఏమైంది, వచ్చినాక విద్యుత్తును పట్టించుకునేటువంటి నాతుడు లేడు. ఇవాళ విద్యుత్ మీరు అన్నట్టు మూడు గంటలే చాలన్నటువంటి revanthreddy ఇవాళ రాష్ట్రంలో రోజు ఇరవై సార్లు పోతుంది కరెంటు. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో గతంలో మా పర్సనల్గా చూస్తే మాకు ఇన్వర్టర్లు అవసరం లేకుండే మా అపార్ట్మెంట్లల్లో, ఇవాళ మళ్ళీ ఇన్వర్టర్లు వచ్చినాయి. ఊళ్ళల్లా మోటార్లు ఎప్పుడు గాలిపోకపోతుండే, మళ్ళీ వైండింగ్ షాపులు తెరిచింది. ఇవాళ వైండింగ్ షాపులన్నీ కూడా ఊళ్ళల్లో మళ్ళీ కలకలలాడుతూ ఉన్నాయి. అంటే నాణ్యమైనటువంటి విద్యుత్ లేదు, నిరంతర సరఫరా లేదు. ఈ రెండింటినీ కూడా తెలంగాణ ఇంత కష్టపడి kcr చేసిండు, ఇరవై నాలుగు గంటలు కరెంటు తెచ్చిండు, దాన్ని నిలుపుకోవాలి. ఏ ప్రభుత్వమైనా ఇంతకంటే మెరుగైనటువంటి ప్రయ పని చేసి శభాష్ అనిపించుకునేటువంటి ప్రభుత్వంగా కాంగ్రెస్ మారాలని ప్రజలు అనుకుంటారు. కానీ మళ్ళీ ఏమైపోయింది, అయ్యో kcr ఉన్నప్పుడే నయం, ఈ కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయిందనే ఒక భావన క్రియేట్ చేసే విధంగా ఈ ఐదు నెలల పరిపాలన కొనసాగింది అనేటువంటి మాట వాస్తవం. కరెంటు ఇవాళ వ్యవసాయానికి లేదు, ఇంటి ఇంటికి కరెంట్ లేదు, చాలా కోతలు పెడతా ఉన్నారు. ఇంకా ఇప్పుడు భవిష్యత్తు రెట్లుతో మనం చూ